NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షతో ఇచ్చాపురం నుండి తిరుపతి వరకు పాదయాత్ర చేస్తున్న నెల్లూరు రూరల్ టీడీపీ నాయకులు చింతల అశోక్ కుమార్ నాయుడుపేటకు చేరుకున్నారు. ఆయనకు సాదర స్వాగతం పలికిన సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జ్ నిలవల సుబ్రహ్మణ్యం ఆయన శాలువాతో సత్కరించి ఆతిథ్యం ఇచ్చారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి బాటలో నడవాలన్నా, ప్రజలు సంతోషంగా జీవిత విధానం గడపాలన్నా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని వారు తెలియజేశారు.
బాగుపడతాయని ఒక దృఢ సంకల్పంతో ఉండాలి. మరి ఆ నేపథ్యంలో అదేదైనా స్థానికులకు ఇచ్చారంటే స్వీపర్లుగా మంచిగా తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆయన ఇచ్చాపురం నుంచి గత 33 రోజులుగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలి, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తేనే అన్ని వర్గాలకి న్యాయం జరుగుతుందని చెప్పని నిరుద్యోగ యువతకైతేమి, దళితులకైతేమి, బలహీన వర్గాల వారినైతేమి అందరినీ చైతన్యపరుస్తూ గత 31 రోజుల నుంచి రావడం, మన పార్టీ కార్యాలయం నుంచి, నాయుడుపేట పార్టీ కార్యాలయం నుంచి ఆయన్ని సాదరంగా ఆహ్వానించి సాగనంప కార్యక్రమానికి ఇచ్చేసిన అందరూ కూడా నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అశోక్ కుమార్ యొక్క పాదయాత్ర దిగ్విజయంగా తిరుమల వరకు జరగాలని, మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఆయన ఇంకా మంచి పదవులు అలంకరించాలని, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలని చెప్పని మేము అందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని దాదాపు 1200 కిలోమీటర్లు ఇచ్చాపురం నుంచి తడ, తడ నుంచి తిరుమల పాదయాత్ర స్టార్ట్ చేసాము. ఈరోజు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ అయినటువంటి నాయుడుపేట చేరుకోవడం జరిగింది. రాత్రి ఇక్కడ మాజీ ఎంపీ గారు, అదే మాజీ శాసనసభ్యులు సుబ్రహ్మణ్యం గారు మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడే మాకు అకామిడేషన్ ఏర్పాటు చేశారు. ఈరోజు పాదయాత్ర ఎందుకు చేయాలనుకుంటున్నామంటే, ఈరోజు మన రాష్ట్రంలో పరిస్థితులు కానీ చూస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఓట్లతో ముఖ్యమంత్రి అయిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే దాదాపు ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, అదేవిధంగా ఓసీ కార్పొరేషన్ కూడా గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు ఏ కార్పొరేషన్లో చూసినా కూడా రూపాయి ధనం లేకుండా అత స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవటం చూసాము. కనీసం ఈరోజు ఎస్సీకి సంబంధించి 27 పథకాలను తీసేయడం జరిగింది. ఇట్లాంటి దుర్మార్గమైన పాలన దాదాపు ఈ రాష్ట్రానికి 18 మంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ఎవరు సిస్టాన్ని పాడు చేయకుండా ఎవరి రీతిలో వాళ్ళు చేసుకుంటూ పోతే ఈ పనికి మాలినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, ఇతనికి హామీలు ఇవ్వడం తప్పట అమలు చేయడం చేతగాని జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాష్ట్రాన్ని అధోగతులు పాలు చేశాడు. ఇసుక అయినా మద్యమైనా ఏదైనా ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి దాదాపు 2.5 లక్షల ఉద్యోగాలు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకు కూడా ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఎవరన్నా ఏదైనా కానీ క్వశ్చన్ చేస్తే నువ్వు మాకు రాష్ట్రానికి నువ్వేం పని చేయటం లేదని వాళ్ళ మీద భౌతికంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ దాడులు చేయటం తప్పితే ఇక దేనికి పనికి రాలేదు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎవరైనా బాగుపడున్నారంటే అతని మంత్రివర్గము, అతనితో ఉన్న ఎమ్మెల్యేలు తప్పితే ఈ రాష్ట్రంలో సామాన్య ప్రజలు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా లేదు. మనం చూసాము చాలా దాడులు, చాలా అకృత్యాలు ఈ ప్రభుత్వంలో. ఇవన్నీ పోయేసి మన రాష్ట్రానికి మంచి రాజధాని రావాలన్నా, అదేవిధంగా మన రాష్ట్ర కళ అనేటువంటి పోలవరం నెరవేరాలన్నా, అదేవిధంగా మన రాష్ట్రంలో యువతకి ఉపాధి రావాలన్నా, అదేవిధంగా మన రాష్ట్రానికి పరిశ్రమ రావాలన్నా, మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ సుభిక్షంగా బతకాలంటే ఈరోజు మనకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎంతో అవసరమని ఈరోజు మనం ఏదైతే మన తెలంగాణ పక్క రాష్ట్ర పరిస్థితి చూసామో, గత 30 ఏళ్ల క్రితం ఆయన వేసిన పునాది ఈరోజు వరల్డ్ సిటీలో నెంబర్ 1గా హైదరాబాద్ ఉందంటే దానికి తొలి మెట్టేసిన చంద్రబాబు నాయుడు. అటుముంటూ
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.